దాదాపు 42 సంవత్సరాలు బట్టి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఈరోజు విభజిత ఆంధ్రప్రదేశ్లో కూడా బ్రాహ్మణ్యం యొక్క సంక్షేమం, బ్రాహ్మణుల యొక్క ఆర్థిక పరిస్థితిని ఏ విధంగా అయినా మెరుగుపరచాలి, వాళ్ళకున్న కష్ట నష్టాన్ని ఏ విధంగా కొంతైనా తీర్చేటువంటి క్రమంలో నడుం బిగించే పనిచేస్తున్న ఏకైక సంస్థ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య. ఈరోజు ఆ సమైక్యకి నేను అడ్వైజరీ కమిటీ చైర్మన్ కింద ఉన్నాను. నా పేరు సత్యవాడ దుర్గాప్రసాద్. బ్రాహ్మణ్యానికి కష్టం వచ్చినప్పుడు ఏదో విధమైన ఆ ఒక్క సమయంలో కొంతమందికి కుట్టు మిషన్లు ఇచ్చాం. ఒక 150 కుటుంబానికి ఈరోజు జీవనోపాధి కల్పించేది ఆ రోజు చేశాం. అదేవిధంగా కరోనా వచ్చినప్పుడు అనేక విధమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తూ దాదాపు 7-8 విడతల్లో జిల్లాలో ప్రతి జిల్లాలో కూడా మా కమిటీ సభ్యులు అందరూ కలిసి వాళ్ళకి కావాల్సినటువంటి తినడానికి కానివ్వండి, లేదా మందులు కానివ్వండి, కొంతమందికి ఆర్థిక సహాయం చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వాలతో పోరాడడం, ఇదివరకు ఆ పోరాట ఫలితంగా బ్రాహ్మణ కార్పొరేషన్ సాధించడంలో కూడా apbsss ముందంజలో ఉందన్న విషయం ఈ రాష్ట్రంలో బ్రాహ్మణ్యం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అయితే ఇదే క్రమంలో ఇలాగా ఆ సందర్భంలో కొంత ప్రభుత్వంతో కొంత వనం చేస్తున్నా కూడా ఒక కుటుంబం నిలబడాలి అంటే ఖచ్చితంగా ఆ కుటుంబంలో ఉన్న వ్యక్తికి ఉద్యోగం అనేటువంటి చాలా అవసరం. ఈరోజు మనకు ఉన్నటువంటి రాజ్యాంగమైనటువంటి పరిస్థితుల రీత్యా మనకు తెలివితేట ఉన్నప్పటికీ కూడా, మన పిల్లలు ఎంత బాగా చదువుకున్నప్పటికీ కూడా రిజర్వేషన్ వల్ల కొంత వెనుకబడిపోతున్నామన్న విషయం సుస్పష్టం. ఎందుకంటే ఖచ్చితంగా రిజర్వేషన్లో దాదాపు 50% వెళ్ళిపోయిన తర్వాత మిగిలినటువంటి 10% 15% ఉన్న అగ్రకులాలు ఒకరికొకరు పోటీ పడుకుంటూ వెళ్ళేటువంటి పరిస్థితి వస్తుంది. దీనిలో కొంతైనా మనం ఏదో ఒక విధమైన దారి చూపించాలనే ఉద్దేశంతో ఈరోజు apbsss అనే ఆర్గనైజేషన్ ద్వారా ఈ యొక్క దాదాపు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 50 నుంచి 60 కంపెనీ యొక్క ప్రతినిధులను సంప్రదించి మా పిల్లలు చదువుకున్నారు, వారు ఒక విధమైనటువంటి నిబద్ధత కలిగిన వ్యక్తులు, వాళ్ళకి ఆలోచన పరంగా కూడా చాలా మేధావైనటువంటి వ్యక్తులతో సంబంధించేటువంటి ఆలోచనలు ఉంటాయి అని వాళ్ళకి నచ్చ చెప్పినప్పుడు ఆ కంపెనీలన్నీ కూడా మా హెచ్ఆర్సీని పంపిస్తామండి, మా హెచ్ఆర్సీ కనుక మీ పిల్లలు కనుక నచ్చితే కనుక ఖచ్చితంగా మీకు ఉద్యోగాలు ఇచ్చే ఏర్పాటు చేస్తామని చెప్పి చాలా పెద్ద ఉదయంతో దాదాపు 60 నుంచి 70 కంపెనీ వాళ్ళు ముందుకు వచ్చారు. ఈ సందర్భంగా ఆ రోజు వస్తున్నటువంటి ప్రతి ఒక్క కంపెనీ వాళ్ళకి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ క్రమంలో డిసెంబర్ 13వ తారీఖున గుంటూరులో ఒక మెగా జాబ్ మేళా అనేటువంటిది బ్రాహ్మణ కమ్యూనిటీ పిల్లల కోసమని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఏర్పాటు దేనికోసం అంటే కేవలం కుటుంబం అనేటువంటి కుటుంబాలు నిలబడాలి, వాళ్ళకి కనుక జీవనోపాధి కల్పిస్తే కనుక ఇక జీవితంలో కొంత ఒక శాశ్వతమైన పరిష్కారం వస్తుంది అనేటువంటి దిశగా ఆలోచించినటువంటి ఆర్గనైజేషన్ చేశాం ఈరోజు. అదే సందర్భంలో మొన్న ఒక 10 రోజుల క్రితం పోస్టర్ కూడా లాంచ్ చేశాం. గౌరవనీయుడు పెద్ద డిడి జనార్దన్ గారు, బుచ్చి రామప్రసాద్ గారు ఒక చేతుల మీదుగా ఆ రోజు పోస్టర్ లాంచ్ చేశాం. ఇవాళ ఉన్నటువంటి రాష్ట్రం ఉన్న ప్రతి బ్రాహ్మణ సంఘం గ్రూప్కి, అది ఆ సంఘమా ఈ సంఘమా మన సంఘమా బయట సంఘం అనేది కాదు, ప్రతి సంఘాల్లో కూడా సంఘానికి అతీతంగా ఏబీపీ త్రిపుల్ఎస్ ద్వారా అన్ని సంఘాలు అన్ని ప్రతి కుగ్రామానికి కూడా వెళ్ళే విధంగా కూడా మేము దాని యొక్క లోగోని పంపించాం. దానిలో స్కాన్ ఉంటుంది, దానిలో క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ని కనుక మీరు కనుక ఓపెన్ చేస్తే దానిలో అప్లికేషన్ అనేది వస్తుంది. దాని ద్వారా మీరు ఏ జిల్లాకు సంబంధించిన వారు, ఏ జిల్లాకు మీరు ఉన్నవారు కూడా చెప్తున్నప్పుడు దాని ప్రకారం జరుగుతుంది, పెడతారు. ఈ విధంగా చేసుకుంటూ వెళ్ళిన తర్వాత డిసెంబర్ 13వ తారీఖు గుంటూరులో చాలా పెద్ద ఎత్తున దాదాపు ఒక 3000 నుంచి 4000 మంది పిల్లలు వస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇదే సందర్భంలో ఒక మహా గొప్ప శుభవార్త కూడా ఏంటంటే, ఇలా 3000 మంది పిల్లలు వస్తున్నారు, ఆ రోజు ఈ విధమైనటువంటి ఏర్పాటు చేస్తున్నారని చెప్పిన వెంటనే మన పెద్దలు తోటి బ్రాహ్మణోత్తములు శ్రీ వైష్ణవి ప్రసాద్ గారు ఆ 3000 మందికి కావాల్సిన మార్నింగ్ పూట టిఫిన్ దగ్గర నుంచి మధ్యాహ్నం భోజనం వరకు కూడా మేము ఏర్పాటు చేస్తామని ముందుకు వచ్చారు. ఇదంతా కూడా బ్రాహ్మణికంలో ఉన్న పెద్దలందరం కూడా బ్రాహ్మణికి ఏదో విధమైన సహాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ సందర్భంగా వారికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదే సందర్భంలో గుంటూరులో ఫార్మాస్యూటికల్ కాలేజీ కూడా ముందుకొచ్చి మీ పిల్లలందరికీ కూడా ఉచితంగా మేము అక్కడ ఇస్తాం, మీరు చూడండి, మీ వాళ్ళందరికీ కూడా ఇంటర్వ్యూ చేసుకోమని చెప్పారు. వాళ్ళకు కూడా రంగరాజు గారికి అందరికీ కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి బ్రాహ్మణ కుటుంబంలో ఉన్న ప్రతి పిల్లవాడికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం, మీరు చేయాల్సిందల్లా కేవలం ఉచితంగా చేస్తున్న ప్రక్రియ. మీ యొక్క మీకు కొంచెం తెలివితేటలుండి మీకు వినమ్రంగా ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఏదో విధమైనటువంటి జాబ్ వచ్చే అవకాశం కల్పిస్తూ ముందుకు వెళ్తున్నాం. అంతమంది వస్తారు కాబట్టి మీరందరూ కూడా రండి, ఖచ్చితంగా ఈ యొక్క మెగా జాబ్ మేళలో పాల్గొనండి అని చెబుతూ ఈ యొక్క బ్రాహ్మణ సంక్షేమాన్ని ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలో ఉన్న ప్రతి మఠాధిపతులు కూడా, ప్రతి పీఠాధిపతులు కూడా, ప్రతి ఒక్కరికి కూడా మమ్మల్ని ఆశీర్వదించమని మనసు కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయమని చెప్పి కోరుకుంటూ ఈ సందర్భంగా ప్రత్యేకించి ab6 వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేయాలి. మేము మొట్టమొదటి లాంచింగ్ చేస్తున్నామని చెప్పిన వెంటనే ఆయన వెంటనే ముందుకొచ్చి అలా కాదండి, నేను ఖచ్చితంగా దీనికి సంబంధించిన అడ్వర్టైజ్మెంట్ కింద స్థాయి వరకు పంపిస్తానని చెప్పారు. దానికి కూడా ఖచ్చితంగా వాళ్ళకు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ రాష్ట్రంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టిన కోరుతున్నాం.
సమస్యలపైనే వారి పోరాటం, సహకారం అందించటమే వారి లక్ష్యం. సంప్రదాయబద్ధంగా కార్యక్రమాలు. హక్కుల కోసం అహర్నిశలు శ్రమిస్తారు. కష్టాల్లో ఉన్న వారి కన్నీరు తుడిచే మన నేతలు. సంఘాలు ఏర్పాటు చేసి సంఘటితం చేస్తున్న లీడర్లు. విప్ర నేత, born for the Brahmins.